మొత్తం భారతంలో లక్ష ఏడు వందల శ్లోకాలు. దుర్యోధనుడికి ఎంత అసూయ ఉన్నా పరస్త్రీని చెరబట్టినట్టుగా ఎక్కడా లేదు. మరి వాడి నుంచి అది నేర్చుకోవాలిగా. శ్రీరామచంద్రుడు ఎంతో దుర్యోధనుడు కూడా అంతే. పరస్త్రీని చెరబట్టలేదండి వాడు. ద్రౌపదీదేవి మీద వాడికి ఏం వ్యామోహం లేదండి. భానుమతీదేవినే ప్రేమించాడు వాడు. మరి ఆ విషయంలో ఆయన గొప్పవాడే. ధర్మరాజు గొప్పవాడు, చాలా గొప్పవాడు. కానీ మరి పేకాడాడు కదా, ఆ వదిలేయి, ఆ విషయం వదిలేయి. అంతేగాని కొంతమంది ఎలా ఉంటారు, ధర్మరాజా ఆడాడంటే మరి మనం ఇది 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 దీన్ని అడ్వాంటేజ్ అంటారు. ధర్మరాజు ఏమో యక్ష ప్రశ్నల్లో నలుగురు సోదరులు చనిపోతే నీళ్లలో నిలబడి నలుగురు సోదరుల శవాలు అడ్డంగా పెట్టుకుని నూట ఇరవై మూడు ప్రశ్నలకు జవాబు చెప్పాడు. నువ్వు పదో తరగతి పరీక్షలు కూడా కాపీ కొట్టి పాస్ అయ్యావు. నువ్వు ధర్మరాజును ఉదాహరణగా చెప్తే ఎలాగా? నువ్వు చెప్పగలవా? మంచి విషయాలు గ్రహించాలి. ప్రతి మనిషిలోనూ మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అందుకని మార్పు రావాల్సింది మనలోనే. ఏదో జగత్తత్వాన్నంతా మార్చుదామని చాలామంది సంసారాన్ని ఇబ్బంది పెడతారు, ఓ పెద్ద ప్రచారాలు చేస్తారు, ఇంటిని పట్టించుకోరు, చచ్చిపోతూ ఉంటుంది ఆ ఇల్లాలు పిల్లలతో పడలేక. ఈయన బయట తిరుగుతూ ఉంటాడు. మాకు రాజకీయాలు మరి దేశం ఇక్కడ ఏమి లేదు, ఇక్కడ స్వార్థం తప్పితే. దీని ద్వారా ఏదో ఆశిస్తున్నాడు పదవి పీఠం అక్కడ. అందుకని కుటుంబ బాధ్యతలు వదిలేశాడు. ఆ ఇల్లాలు వస్తుంది అక్కడ చూసుకోలేక పిల్లల్ని పెట్టుకుని. ఎంతకంటే ఇంట్లో బాధ్యతలు చేయొచ్చు కదా. అందుకని నీ పని నువ్వు చేసుకో. జగత్తత్వాన్ని మార్చడం కోసం సంతానం, సంపదలు, సమయం, తత్వార్థ విజ్ఞానం, ఓ పుస్తకాలు రాసేసి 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 ఒక వంద పుస్తకాలు రాసాం. ఎందుకు రాసావు అంటే పద్మశ్రీ వస్తుందేమో అని రాశా. ఇదో ఆశ ఇక్కడ. పద్మశ్రీ కోసం పుస్తకాలు రాస్తావా, ప్రజలు బాగుపడడం కోసం రాస్తావా? పుస్తకం రాసామంటే చదువుకోవడం ఎదుటివాడు పైన. మనం చదవమని ఎవరిని అడగకూడదు. మన పుస్తకం ఎవడికో ఇచ్చి చదవమని చెబుతున్నామంటే స్వార్థం పూర్తిగా. వాడికి అవకాశం ఉంటే చదువుతాడు, లేకపోతే లేదు. పుస్తకాలు షాపులో పెడితే కొనుక్కుని చదువుతాడు, లేకపోతే అది చదివే పుస్తకం కాదంటే మానేస్తాడు. మనమే ఇచ్చి చదివావా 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 అంటున్నాడు. ఇదంతా అహంకారం తప్పితే ఏం లేదు ఇక్కడ. అంచేత నువ్వు ఏ పుస్తకాలు రాయొద్దు, ఏ సంఘ సంస్కరణ చేయొద్దు. నేనెవరు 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 అని ఆలోచించు అని చెబుతున్నాడు. చివరిగా ఒక్క మాట చెప్పుకుని సెలవు తీసుకుందాం మనం. రమణ మహర్షి అంటే మౌనం. అంతిమంగా ఆయన్ని అడిగారు భక్తులు, ఇంత సర్వసిద్ధాంత సారం ఏమిటో చెప్పండి అని అడిగారు. ఒక్క మాటలో చెప్పచ్చేయ, ఇన్ని మాటలు అవసరం లేదు. మౌనం, రెండు అక్షరాల మాటే, ఇంతకంటే ఏం లేదు ఇక్కడ. మౌనం మౌనం మౌనం. అలా ఉండలేకపోతున్నాం కదండి అన్నారు. దానికి కూడా మార్గం చెప్పాడు. విద్యుత్తు తీగలో ప్రవహిస్తూ ఉంటుంది, బల్బు ఎప్పుడు వెలుగుతుంది అన్నాడు. ఆ మహర్షికి ఎంత సాంకేతిక పరిజ్ఞానం ఉందో. పంతొమ్మిది వందల యాభైలో పరమపదించిన పెద్ద మనిషి, అప్పటికి విద్యుత్తు భారతదేశంలో ఎన్ని గ్రామాల్లో లేకుండా ఉంది, దేశంలో ఎక్కడుంది అసలు కరెంటు? మా మటుకు మా ఊళ్ళో మాకు డిగ్రీ అయిపోయాక డెబ్బై ఏడు సంవత్సరంలో విద్యుత్ వచ్చింది. కానీ ఆయన ఉదాహరణ అప్పటికే కొన్ని గ్రామాల్లో కొన్ని చోట్ల ఉంది కదా, దాని నుంచి గ్రహించారు వెంటనే. సూక్ష్మబుద్ధి అంటే ఇది. విద్యుత్తు తీగలో ప్రవహిస్తూ ఉంటుంది కదా, బల్బు ఎలా వెలిగిందయ్యా అన్నాడు.
అంటే ఏం చేస్తున్నాడు? ఈ తీగలో ప్రవహించే విద్యుత్తుకు ఆటంకం కలిగించారు అంతే కదా. అక్కడి నుంచి ఫేస్ అన్నారు, ఏదో డబుల్ ఫేస్ అన్నారు, న్యూట్రల్ అన్నారు, ఫేస్ అన్నారు, లాగారు వైర్లు అక్కడ. దాన్ని ఎక్కడో ప్లగ్లో పెట్టారు, అక్కడ బల్బు పెట్టారు, అందులో ఫిలమెంట్ కూడా పెట్టారు, అప్పుడు వెలిగింది. అంటే నిరంతరం ప్రవహించే విద్యుత్తుకి ఆటంకం కలగబట్టే బల్బు వెలిగింది కదా. నిరంతరం ప్రవహించే మౌనానికి ఆటంకమే మాట్లాడడం అని చెప్పాడు. అంచేత నీ మాట విద్యుత్తులో వెలగగలిగితే మాట్లాడు. ఇది ఇంతమందిని మారుస్తుందంటే, ఇంతమందిని చైతన్యవంతులు చేస్తుందంటే మాట్లాడు. సొల్లు కబుర్లు చెప్పద్దు ఊరికే, అనవసర పుస్తకాలు రాయొద్దు, రాసిందే రాసేస్తున్నారు. నాకు ఇప్పటికీ చివరి మాటగా ముగిస్తూ చెబుతున్న ఆశ్చర్యం ఏమిటంటే, రమణ మహర్షి విషయంలో చాలా తక్కువ మాట్లాడాడు ఆయన, చాలా తక్కువ. ఆయన వాక్యాలు మాట్లాడాడు అనడానికి లేదు, కొన్ని పదాలు మాట్లాడాడు. కానీ ఆయన గురించి కొన్ని వేల పుస్తకాలు వచ్చేసాయి. పుస్తకాలు వస్తే తప్పు లేదు. ఒక్కొక్కరు ఏమి రాశారంటే, ఆయన నాతో ఇది చెప్పారని పది పేజీలు రాశాడు. పది పేజీలు మాట్లాడతాడా రమణ మహర్షి? అలా మాట్లాడితే మనకే ఆయనకి తేడా ఉందా? అసలు ఆయన మాటలు ఎక్కడైనా రెండు మూడు వాక్యాలు మించి ఉన్నాయంటే ఇక నమ్మక్కర్లేదండి మీరు, అది కల్పించారు. అందుకే నేను ఇంకో మాట మొహమాటం లేకుండా చెబుతున్నాను, రమణ మహర్షికి సంబంధించిన పుస్తకాల్లో కూడా రమణాశ్రమం వారు ప్రామాణికంగా అచ్చు వేసినవి చదవండి, అన్నీ అక్కర్లేదు. ప్రామాణికంగా అచ్చు వేశారు, వారు చూస్తారు ఇక్కడ, వారు తెలుసు. పది తరాలుగా ఇక్కడ యాజమాన్యం ఉంది, వారంతా చదువుకున్న వాళ్ళే, విద్వాంసులు, పైన గ్రంథాలయం ఉంది, అవి చదవండి, లేనివి అనవసరం. అంటే విద్యుత్తుకి ఆటంకం కలిగితే బల్బు వెలిగినట్టే మౌనం అనే ప్రవాహానికి ఆటంకం కలిగితేనే మాట వస్తుందని ఇంకో మాట చెప్పారు. మౌనం అంటే ఏమిటండి అంటే మాట్లాడకపోవడం మౌనం కాదు. మనం అంతా అదే చెబుతాం, మాట్లాడకుండా ఉంటే మౌనమే కదా. ఆయన అలా చెప్పాల, మాట్లాడకపోవడం మౌనం కాదు, మాట్లాడాలని అనిపించకపోవడం మౌనం అని చెప్పాడు. నీలో అనిపిస్తోంది అంటే నువ్వు మాట్లాడుతున్నట్టే లెక్క. మనమైనా మనలో మనమైనా మాట్లాడుకుంటాంగా, ఆలోచన తిరుగుతూ ఉంటుందిగా. అంటే మనం మౌనంగా ఎక్కడున్నాం? అన్నం తింటూ స్నానం చేస్తూ కూడా మనలో ఆలోచిస్తున్నట్టు మాట్లాడుకుంటున్నాం మనం ఇక్కడ. పైగా అదేదో అవసరమైతే బయటికి మాట్లాడడం మంచిది, లేదా లోపల ఆపేయడం మంచిది. అందుకే శంకరాచార్య స్నానం చేస్తున్న బ్రాహ్మణుడు ఒక ఆయన వ్యాకరణం చదువుతుంటే దేనికయ్యా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుీకరణే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. స్నానం చేసేటప్పుడు కూడా ఎందుకయ్యా ఈ వ్యాకరణం, డుక్రీకరణే డుధాయి ధారణే అంటూ ఈ సబ్జెక్టు పరీక్షలు పాస్ అయిన వెళ్ళేవాళ్ళలాగా భగవంతుడు స్మరించు, భగవంతుడు స్మరించన్నాడు. అందుకని మనకు రోజులో ఎన్ని పనుల్లో భగవంతుడు స్మరించవచ్చు గమనించండి. అన్నం తింటూ స్మరించవచ్చు, స్నానం చేస్తూ స్మరించవచ్చు, బట్టలు ఆరేస్తూ స్మరించవచ్చు, ఆరేసిన బట్టలు మడతెట్టుకుంటూ స్మరించవచ్చు, ఇల్లు ఊడుస్తూ స్మరించవచ్చు, నీళ్ల గది సహా అన్నీ శుభ్రం చేస్తూ స్మరించవచ్చు. అప్పుడు అవన్నీ దేవాలయంలో చేసిన సేవలు అవుతాయి, దేవాలయంలో చేసిన సేవలు అవుతాయి, మీ ఇంట్లో చేసిన సేవలు కావు. అప్పుడు ఖచ్చితంగా ఇదంతా మనకెక్కడ వృధా అవుతుంది అంటే గంటలు గంటలు కూర్చుని సొల్లు కబుర్లు చెబుతాం, పని చెయ్యం మనం. అందుకే మాట్లాడాలకపోవడం మౌనం కాదు, మాట్లాడాలని అనిపించకపోవడం మౌనం.
అంచేత నిజంగా మనిషి, మీరందరూ ఇప్పుడు ఈ ప్రసంగం విన్న వాళ్ళందరూ మీ అంతట మీరు పురోగతి సాధించాలంటే మౌనమే శరణ్యం. నేను మాట్లాడిన మాటలు కూడా ఇప్పటితో ఆపేసి మౌనంగా ఉండడమే శరణ్యం. అందుకని ఆయన మాటగా ఒక్క చివరి మాట చెప్పి నేను సెలవు తీసుకుంటా. నిద్దపు మోక్షముంగనగ నిశ్చల మౌనము కండు చాలు, నిద్దపు మోక్షముంగనగ నిశ్చల మౌనము కండు చాలు, ఈ శుద్ధులు శాస్త్రములు తెరువు చూపునుగాని ఫలమ్మునిచ్చున, ఈ శుద్ధులు శాస్త్రములు తెరువు చూపునుగాని ఫలమ్మునిచ్చున, అద్దములోని బింబం అద్దములో అద్దములోని బింబపు సహాయత బొట్టును పెట్టుకొందువో, అద్దములోని బింబపు సహాయత బొట్టును పెట్టుకొందువో, అద్దములోని బింబమునకు అందముగా తిలకమ్ము దిద్దెదో. అద్దం చూసి బొట్టు పెట్టుకుంటాం. దేనికి బొట్టు పెడతామండి? అద్దానికే, మన మొహానికి. మనకు బాగా అలవాటు ఏమిటంటే పుస్తకానికి పూజ చేయడం, అది మానేయండి. ఇది భగవద్గీత అండి, పూజామందిరంలో పెట్టచ్చా అండి? ఎక్కడే పెట్టచ్చు. ఎక్కడ పెట్టడం ఎందుకమ్మా? చదవండి ముందు. పెట్టడం ఏంటి? పుస్తకాలు పెట్టడం ఏంటి? దీనికి పసుపు రాయిచ్చండి, ఆముదం రాయి ఇంకా బాగుంటుంది. ఇది మూడు పుస్తకాలు ఉండాలంటే ఒక ఎన్ని ఉంటే ఏమిటమ్మా నువ్వు చదవనప్పుడు? అసలు పుస్తకం అంటే చదవాలి, అన్నం అంటే తినాలి. ఇదేమిటిది? ఈ మైక్ ఉంది, ఇది చాలా గొప్ప పదార్థం, ఇది దీనికి నేను నమస్కారం చేయాలి. ఎందుకంటే మూడు రోజులు బట్టి నా ఉపన్యాసాన్ని మీకు అందించింది. అంటే దీనికి ఇలా గౌరవించి ఊరికి దాన్ని ముట్టుకోకుండా ఉంటే చాలు. అందుకని ఈ నీళ్లు తీసి దేని మీద పోసి అభిషేకం చేస్తే నమ సోమాయచ రుద్రాయచ ఇక పనిచేయదు అది. మనం ఈ పిచ్చి మానేయాలి. పుస్తకాలకు పూజ చేయడం, పుస్తకాలకు పసుపు రాయడం, కుంకుమ బొట్లు ఎట్టడం, దారాలు కట్ట, ఇవన్నీ మానేయండి. పుస్తకం ఉన్నది చదవడానికి, దానికి ముహూర్తం ఉండదు, వెంటనే చదవండి. అద్దంలో మనం చూసుకుంటాం బొట్టెట్టుకునేటప్పుడు దేనికి? మన మొహానికి బొట్టెట్టుకోవడానికి. కానీ అద్దానికి పెడతావా? అద్దములోని బింబపు సహాయత బొట్టును పెట్టుకొందువో అద్దములోని బింబమునకు అందముగా తినకము దిద్దుదో అన్నాను సాగర ఘోష పద్యం లేని రమణ మహర్షి బోధనే. అలాగే ఖచ్చితంగా మౌనం ఉంటేనే మనమేమిటో మనకి తెలుస్తుంది. నిద్దపు మోక్షమును గనక నిశ్చల మౌనము కండు చాలు. మాట్లాడుతున్నంతకాలం మనం ఎవరో మనకి తెలియదండి. ఎందుకంటే మనం వ్యక్తమైపోతున్నాం, బయటకు వచ్చేస్తున్నాం, ఏవో రకరకాల రాగద్వేషాలన్నీ వచ్చేసే ఎప్పటికీ తెలిసే అవకాశం లేదు. ఆ మాటలన్నీ మానేసి పడుకును కానీ కూర్చున్న కానీ ఓ మూల కూర్చుని కానీ ధ్యానంలోకి పెడితే నేను అనే దాన్ని చూడగలిగితే మనం ఏమిటో మనకి తెలుస్తుంది. నిద్దపు మోక్షమును గనక నిశ్చల మౌనం ఒకండు చాలు. ఈ శుద్ధులు శాస్త్రములు తెలుగు చూపును గాని ఫలమునిచ్చిన. మా వంటి వాళ్ళం ఎన్ని ప్రవచనాలు చెప్పినా, ఎవరు ఎన్ని పుస్తకాలు రాసినా అవి మార్గాన్ని చూపిస్తాయి, అంతేగాని నిన్ను తీసుకెళ్ళవు అక్కడికి. అక్కడ కూర్చోబెట్టావు ఫలితాన్ని ఇయ్యవు. మనం చిన్నపిల్లకి చిన్నపిల్లాడికి తల్లి దాయి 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 చందమామ రావే అని ఎలా చూపిస్తుంటే ఆ చిన్నపిల్లాడు చందమామ కేసు చూడాలి కానీ వేలు కేసు చూస్తే ఎలాగమ్మా?
వేలుకేసి చూస్తే చందమామ కనిపిస్తుందా? మనం అలాగే చేస్తాం సాధారణంగా గురువుల మీద ఆధారపడి. మాకన్నీ మా గురువు గారే, మా అమ్మాయి పెళ్లి కూడా ఆయనే చేశారు. నీ కూతురు పెళ్లి చేస్తే వాడు సన్యాసి ఎలా అవుతాడు నాకు అర్థం కావట్లా. పెళ్ళిళ్ళకి పేరంటాలకి దూరంగా ఉండేవాడు కదా సన్యాసి. వారు మన ఇంటికి వచ్చి పెళ్లి చేయడం ఏమిటండి? మనం ముంచేస్తున్నాం, మనం మునిగిపోయి వారిని కూడా ముంచేస్తున్నాం. ఇక్కడ ఈ అజ్ఞానం మానేయాలి. గురువుల వెనకాల పీఠాల వెనకాల తిరక్కండి. మీ అంతట మీరే ధ్యానం చేయండి, మీ అంతట మీరే మీరెవరో తెలుసుకోండి.